Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రోహిణి నక్షత్రం సందర్భంగా చీరాల రాధాకృష్ణ మందిరంలో భక్తుల ప్రత్యేక పూజలు. 108 తమలపాకుల్లో వెన్న నైవేద్యం చెల్లింపు. జనాభా సంఖ్యకు ఓటర్ల నిష్పత్తికి వ్యత్యాసం ఉన్న మండలాలపై ప్రత్యేకంగా దృష్టి సారించండి. ఎన్నికల రిటర్నింగ్ అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా electoral observer Pola Bhaskar. Maturu toll plaza వద్ద పోలీసుల వాహన తనిఖీలు. వాహన తనిఖీల్లో భారీగా బయటపడ్డ నగదు సీజ్ చేసి IT అధికారులకు అప్పగించిన పోలీసులు. డీటెయిల్స్ చూస్తే చీరాల పాపరాజు తోట శ్రీ రాధాకృష్ణ మందిరంలో రోహిణి నక్షత్రం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా 108 తమలపాకుల్లో వెన్న నైవేద్యాన్ని భక్తులు స్వామివారికి సమర్పించారు. చీరాల పాపరాజు తోట శ్రీ రాధాకృష్ణ మందిరంలో రోహిణి నక్షత్రం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా 108 తమలపాకుల్లో వెన్న నైవేద్యాన్ని భక్తులు స్వామివారికి సమర్పించారు. అనంతరం అమరావతి మహిళా భక్త సమాజం ఆధ్వర్యంలో భగవద్గీత పారాయణం జరిగింది. ముందుగా స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని సోమవారం దర్శించుకున్నారు. తదుపరి పేదలకు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని కమిటీ ప్రతినిధులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నల్లూరి బ్రహ్మం, గోపాలరావు, వెంకటేశ్వర్లు, రమేష్, బ్రహ్మాజీ తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం నుంచి కూడా రాధాకృష్ణ మందిరంలో ఈ రోహిణి నక్షత్రం, శ్రీకృష్ణ భగవానుడు పుట్టిన జన్మ నక్షత్రం సందర్భంగా వివిధ సమాజం వాళ్ళు వచ్చి భగవద్గీత పారాయణం, గీతా పారాయణం జరుగుతున్నారు. అందరికి కూడా సంతోషం. అట్లనే రాధాకృష్ణ మందిరంలో ఈ ప్రతి నెల కూడా ఈ విధంగా చేయటం, ఇదే కంటిన్యూషన్ చేద్దామని అందరూ కూడా ఆలోచించుకొని జరుగుతూ ఉన్నది. ఇక్కడ స్వామివారి బంగారు కిరీటం చేయడానికి కూడా అనుగుణమైంది. ఇప్పటికి చాలామంది, సుమారు 50 మంది భక్తులు తమ తోచిన విధంగా సహాయం చేశారు. అట్లనే ఇంకా రాబోయే కాలంలో కూడా అందరూ కూడా సహకరించి ఈ కిరీటానికి పూర్తి చేయడానికి అందరూ చేయూతనిస్తారని ఆశిస్తున్నాం. అట్లనే గత 12 సంవత్సరాల నుంచి కూడా శ్రీ రాధాకృష్ణ మందిరంలో నిత్యం 30 మంది పేదనారాయణకు అన్నదానం జరుగుతుంది. చీరాల ప్రజలందరూ కూడా పెళ్లి రోజు, పుట్టినరోజు పెద్దల జ్ఞాపకార్థం స్మరించుకొని ఇక్కడికి వచ్చి అన్నదానం చేసి వారు కూడా భోజనం చేసి సంతృప్తి పొందుతున్నారు. అట్లనే రాబోయే కాలంలో కూడా మా రాధాకృష్ణ మందిరాన్ని అందరూ కూడా ఆశీర్వదించి ఎవరు చేతనైనంత సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇట్లు రాధాకృష్ణ మందిర కమిటీ.
ఏకాదశి కలిసి వచ్చింది, పుష్యమాసము. అందువలన రాధాకృష్ణమూర్తికి 108 తమలపాకులతో వెన్నపూసతో నైవేద్యం సమర్పించాము. అమరావతి భక్త సమాజం, మహిళా సమాజం అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాము. ఈ అవకాశం ఇచ్చిన రాధాకృష్ణ మందిరం కమిటీ సభ్యులందరికీ మా అమరావతి భక్త సమాజం తరపున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. జై రాధాకృష్ణ మాయకి.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో ప్రత్యేక సంక్షిప్త సవరణ జాబితాపై ఎన్నికల రిటర్నింగ్ అధికారులతో ఎలక్టోరల్ అబ్జర్వర్ పోల భాస్కర్ సమావేశం నిర్వహించారు.
జనాభా సంఖ్యకు ఓటర్ల నిష్పత్తికి వ్యత్యాసం ఉన్న మండలాలపై ప్రత్యేక దృష్టితో అధికారులు విచారణ చేయాలని ఎలక్టోరల్ అబ్జర్వర్ పోలా భాస్కర్ ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో ప్రత్యేక సంక్షిప్త సవరణ జాబితాపై ఎన్నికల రిటర్నింగ్ అధికారులతో ఎలక్టోరల్ అబ్జర్వర్ పోలా భాస్కర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫామ్ 8 కింద వచ్చిన దరఖాస్తుల్లో పొరుగు నియోజకవర్గాలు, పక్క జిల్లాలు, పొరుగు రాష్ట్రాల వారిని నిశితంగా పరిశీలించాలని చెప్పారు. మండలాలు, పోలింగ్ కేంద్రాల వారీగా క్షేత్రస్థాయి విచారణ అవసరమన్నారు. శాశ్వత వలసలు గుర్తించాలని, నివాసం ఉండే వారిని నిర్ధారించాలని ఆయన చెప్పారు. ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పుల కొరకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో నవీకరణకు తగినట్లుగా లక్ష్యాలు చేరుకోవాలన్నారు. మీ లాగిన్స్, డిజిటల్ కీ వినియోగంలో అధికారులంతా మరింత అప్రమత్తంగా ఉండాలని ఆయన పలు సూచనలు చేశారు. ఓటర్ల జాబితాపై ఫిర్యాదులు అందిన వెంటనే తగిన ఆధారాలు చూపాలంటూ ఫిర్యాదు చేసిన వారికి చట్టబద్ధంగా ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు నోటీసులు ఇవ్వాలని ఆయన తెలిపారు. ఫిర్యాదులకు తక్షణమే అధికారులు స్పందించాలని ఆయన స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో బీఎల్ఓలో నిర్వహించిన విచారణ నివేదికను అధికారులు సమగ్రంగా పరిశీలించాలన్నారు.
రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు మార్టూరు మండలం బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద మార్టూరు పోలీసులు తనిఖీలు చేపట్టారు. పోలీసుల తనిఖీల్లో ఒంగోలు నుండి విజయవాడ వెళ్తున్న కారులో ఎటువంటి ఆధారాలు లేకుండా తరలిస్తున్న నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు మార్టూరు మండలం బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద మార్టూరు పోలీసులు తనిఖీలు చేపట్టారు. పోలీసుల తనిఖీల్లో ఒంగోలు నుంచి విజయవాడ వెళ్తున్న కారులో ఎటువంటి ఆధారాలు లేకుండా తరలిస్తున్న 2,25,00,000 నగదును పోలీసులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. కారులో నగదు తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి బాపట్ల డీఎస్పీ వెంకటేష్లు వివరాలు వెల్లడించారు. సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు సరిహద్దు ప్రాంతాలతో పాటు జిల్లా అంతటా పోలీసు అధికారులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారన్నారు. ఇక తనిఖీల్లో భాగంగా మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని 16వ సెంటర్ జాతీయ రహదారిపై బొల్లాపల్లి టోల్ ప్లాజా దగ్గర యద్దనపూడి ఎస్ఐ నాగశ్రీను పోలీస్ సిబ్బంది వాహన తనిఖీలు నిర్వహించారని చెప్పారు. ఈ క్రమంలోనే ఒంగోలు వైపు నుండి గుంటూరు వైపు వెళ్తున్న స్విఫ్ట్ డిజైర్ కారును తనిఖీ చేయగా అందులో 3 బ్యాగుల్లో 2,25,00,000 రూపాయలు నగదు ఉన్నట్లుగా గుర్తించారని చెప్పారు. కారులో ప్రయాణిస్తున్న విజయవాడకు చెందిన బీరం శ్రీనివాస్ రెడ్డిని విచారించగా అతడు సీడ్స్ కంపెనీలో గుమాస్తాగా పనిచేస్తున్నట్లుగా ప్రొద్దుటూరుకు చెందిన కొందరు బయర్స్ మొక్కజొన్న విత్తనాలను కొనుగోలు చేశారని, దానికి సంబంధించిన డబ్బులను వారి వద్ద నుండి తీసుకుని ప్రొద్దుటూరు నుండి విజయవాడకు వస్తున్నట్లుగా తెలిపారన్నారు. కాగా కేసు విచారణ కొనసాగుతుందని, ప్రస్తుతం నగదును IT అధికారులకు అప్పగించడం జరిగిందన్నారు.
ప్రాంతంలో కొల్లపల్లి చెక్ పోస్ట్ దగ్గర, టోల్గేట్ దగ్గర పెద్దపూడి ఎస్ఐ గారు సిబ్బంది తనిఖీ చేయగా అప్పటి నుంచి మన ఒంగోలు సైడ్ నుంచి ఒక వాహనం వచ్చింది, డిజైర్ వాహనం. దాని వాహనం తనిఖీ చేయగా దాంట్లో క్యాష్ దొరికింది. సో దాంట్లో వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి విజయవాడ చెందిన శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా డ్రైవర్ వచ్చేసి శ్రీనివాస్ అని చెప్పి స్విఫ్ట్ డిజైర్లో ఈ క్యాష్ రావడం చెప్పడం జరిగింది. ఈ క్యాష్ ఎప్పుడు తెచ్చారని చెప్పి విచారించగా వాళ్ళు పొద్దున నుంచి తెచ్చామని చెప్తున్నారు. సో వీళ్ళు వచ్చేసి స్వీట్స్ బిజినెస్ అని చెప్తున్నారు, అక్కడ మిల్లర్స్ దగ్గర తీసుకొస్తామని చెప్తున్నారు. సరైన ఆధారం చూపినందున మేము క్యాష్ సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ పంపిస్తున్నాము. సో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తర్వాత తయారు చేసుకుంటారు. ప్రస్తుతానికి క్యాష్ వచ్చేసి మేము వచ్చేసి బాపట్ల నుంచి మా ట్రైన్ పంపిస్తున్నాము. ఆ తర్వాత అదేవిధంగా తదుపరి చర్య నిమిత్తము ఈ యొక్క గుంటూరు పంపిస్తున్నాము IT శాఖ వాళ్ళకి, వాళ్ళు వచ్చి విచారిస్తారు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనని ఓసారి చూద్దాం. చీరాల పట్టణంలోని ఆవోపా కార్యాలయంలో వృద్ధులు, వికలాంగులకు పెన్షన్, నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ప్రతినిధులు హాజరయ్యారు. చీరాల పట్టణంలోని ఆవోపా కార్యాలయంలో వృద్ధులు, వికలాంగులకు పెన్షన్, నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా చీరాల ప్రాంతంలో కొద్ది మంది సభ్యులతో ప్రారంభమై నేడు వందలాది మందికి పెన్షన్లు, నిత్యావసర సరుకులు అందజేస్తూ ఆవోపా సంఘం ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారు. ముఖ్యంగా 4 దశాబ్దాలుగా సేవలను కొనసాగించడం గొప్ప విషయమన్నారు. సేవ చేయాలనే సంకల్పంతో స్థాపించిన ఆవోపా సంఘం చీరాల్లో ప్రజా ఆదరణ పొంది పేదల హృదయాల్ని గెలుచుకున్నారన్నారు. కేవలం పెన్షన్, నిత్యావసర సరుకులే కాకుండా మహిళలకు స్వయం ఉపాధికి సహాయం చేయడం, పేద విద్యార్థుల ఉన్నత చదువులకు తోడ్పాటు అందించడం వంటి కార్యక్రమాలు నిర్వహించడం ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయమన్నారు. రానున్న రోజుల్లో సేవలను విస్తృతం చేసి ప్రజలకు అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమెరికా ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ప్రతినిధులు శ్రీనివాసరావు, రమేష్, రజని, చీరాల అవోప ప్రతినిధులు మారుటూరి రాఘవేంద్రరావు, పలవేటి మురళీకృష్ణ, కోడూరి ఏకాంబరేశ్వరరావు, బాబు, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ కార్యక్రమం నడపటం అంటే అంత చిన్నది కాదు. There is లా చాలా చాలా పెద్ద వర్క్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది ఇట్లాంటి దానికి, ప్రతి దానికి కూడా. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయటము, వాళ్ళకి ఫోన్లు చేయటము, వాళ్ళని పిలిపించటము, మళ్ళీ వాళ్ళని నడవలేని వాళ్ళకి ఏమన్నా ఆటో ఇట్లాంటి సౌకర్యాలు చూసుకోవటము, ఇవన్నీ చూస్తే చాలా చాలా గర్వంగా ఆనందంగా ఉందండి. మా ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ మొదలుపెట్టి 15 సంవత్సరాలు అయింది. మీరు మొదలుపెట్టి 41 సంవత్సరాలు అయింది. మీ ముందు మేము చిన్నవాళ్ళము, కాకపోతే మేము ఆర్గనైజేషన్ పరంగా, కానీ ఈ 15 సంవత్సరాల్లో ఈ ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ఒక 10 మందితో మొదలైనది ఈ రోజున 20,000 కుటుంబాలను కలిపామండి, వాసవి కుటుంబాన్ని. ఆ 20,000 కుటుంబాలను కలపటం ఒకటి, ఈ 55 పట్టణాల్లో అమెరికాలో, కెనడాలో, ఇండియాలో అయితే చెప్పక్కర్లేదండి, అందరూ మనోళ్ళే, మన కుటుంబాలే ఇక్కడ. అందుకని అలా ఆ విధంగా 55 పట్టణాల్లో మేము ప్రతి ఒక్క ఎన్ఆర్ఐకి ఒక కుటుంబాన్ని ఇచ్చాం. మాకు అక్క లేదు ఇక్కడ, మా తమ్ముడు లేడు, మా నాన్న లేడు, మా అమ్మ లేదు అని అనుకోకుండా ఆ అమ్మని, తమ్ముణ్ణి, అక్కని, చెల్లిని, అత్తని, మామని ఆ విధంగా మేము ఆ పట్టణాల్లో ఈ 102 గోత్రాల కుటుంబానికి ఒక కుటుంబాన్ని ఇచ్చాం. అది మొదలు. రెండోది, ఈ 102 గోత్రాలు అందరూ కూడా ముందుకొచ్చి మనం వేరే వాళ్ళకి ఏం చేయగలం, మనం ఒక్కొక్కళ్ళము. ఇప్పుడు మురళి గారు 10 లక్షలు రాశారు. ఇంతకుముందు అంటే ఈ 41 సంవత్సరాల్లో ఎంతో మంది దాతలు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళబట్టే మనం చేయగలుగుతున్నాం. మనం ఎప్పుడు కూడా ఆ ఆర్గనైజేషన్కి ఒక ప్రెసిడెంట్ను, సెక్రటరీనో, లేకపోతే నెక్స్ట్ ప్రెసిడెంట్నో మనము అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఉంటాం. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరికి చెప్పలేం కదా, అందుకనే ఆ విధంగా చెప్తా ఉంటాం. నేను I feel proud ఈ ఇయర్లో నేను ఇక్కడ మీ అందరి ముందు కలపటం, ఇదంతా కూడా మీ ఇచ్చే ప్రేమ అభిమానాలన్నీ కూడా మా 20,000 కుటుంబాలకు ఇచ్చే ప్రేమ అభిమానం.
తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి వాళ్ళు ప్రతి నెల 1000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. అలా వచ్చినప్పుడు మరలా తర్వాత మిగిలిన వాళ్ళకి మరలా ఇట్లా ల్యాప్టాప్స్ మరలా మనం అందజేస్తూ ఉంటాము. ఈ ల్యాప్టాప్ లాంచింగ్ అనేది మన అవోపాకి ఒక మంచి ఎసెట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 40 మంది, ఒక 25 మంది స్టూడెంట్స్కి మనం వాళ్ళకి ఎంతో ఇప్పుడు మామూలుగా వాళ్ళకి కొనుక్కోవాలంటే దాదాపు 60,000 to 70,000 అవుతుంది. దాన్ని మనం 40,000 రూపాయల్లోనే తీసుకొచ్చి ఆ 40,000 రూపాయలు వాళ్ళ దగ్గర మనం తిరిగి మళ్ళీ వాళ్ళ దగ్గర వసూలు చేయడం జరుగుతుంది.
చీరాల ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో కామ్రేడ్ లెనిన్ నూతి లక్ష్మీ వర్ధంతి సభ జరిగింది. ఈ సందర్భంగా మహానీయుల చిత్రపటాలకు ఏఐటీయూసీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. చీరాల ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో కామ్రేడ్ లెనిన్ నూతి లక్ష్మీ వర్ధంతి సభ జరిగింది. ఈ సందర్భంగా మహనీయుల చిత్రపటాలకు ఏఐటీయూసీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు షమీల్ వెంకట్రావులు మాట్లాడుతూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం జరిపి కమ్యూనిజాన్ని ప్రపంచ నలుమూలలకు విస్తరించిన మహానీయుడు లెనిన్ అని కొనియాడారు. నిరంతరం ప్రజాసేవలో కొనసాగిన కారంచేడుకు చెందిన నూతి లక్ష్మిని స్మరించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రపంచ నలుమూలలకు మార్క్స్ సిద్ధాంతాలను తీసుకెళ్లిన ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన ఘనత లెనిన్కే దక్కిందన్నారు. ఇరువురు నాయకులు ఒకే తేదీన కాలం చేయడం మహానీయుల్ని స్మరించుకోవడం మన బాధ్యతని గుర్తు చేశారు. మహనీయుల స్ఫూర్తితో ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై పోరాడదామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ప్రకాష్, వెంకటేశ్వరరెడ్డి, వీరాంజనేయులు, రాజశేఖర్, బాపురావు తదితరులు పాల్గొన్నారు.
శత జయంతి ఉత్సవం సందర్భంగా చీరాల నియోజకవర్గ భారత కమ్యూనిస్టు పార్టీ వారికి ఘనమైనటువంటి నివాళులర్పించారు. అదే సందర్భంలో ఈ ప్రాంతంలో తన యొక్క సేవలని జీవితాంతం మార్క్సిజానికి కట్టుబడి ఆదర్శవంతమైన జీవితం గడిపినటువంటి నూతి లక్ష్మయ్య గారు, కామ్రేడ్ నూతి లక్ష్మయ్య గారి యొక్క మరణం కూడా అదే రోజు జరిగింది కనుక వారి ఇద్దరి యొక్క ఈరోజు వర్ధంతి కార్యక్రమాలు జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. వారి యొక్క స్ఫూర్తితోటి సమాజంలో కామ్రేడ్ లెనిన్ గారు మార్క్సిజాన్ని ఆచరణలో పెట్టి మార్క్సిజం ద్వారా సోషలిస్టు సమాజాన్ని ప్రతి మానవుడు ఆర్థికంగా ఎదగాలని, ఆర్థిక తారతమ్యాలు లేనటువంటి సమాజం కోసం, హక్కులు తారతమ్యాలు లేనటువంటి సమాజం కోసం ఒక నూతన ప్రపంచానికే ఒక నూతన మార్గాన్ని నిర్దేశించినటువంటి మహోన్నతమైనటువంటి ఆ మార్క్సిజాన్ని తన యొక్క పరిపాలనా కాలంలో జీవితంలో తను అనుభవిస్తూ మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ప్రపంచ దేశానికే ఒక దశ దిశ నిర్దేశం చేసినటువంటి లెనిన్ గారు వారి యొక్క ఈ కార్యక్రమాల్లో మేము పాల్గొనడం అనేది ఎంతో ఆదర్శప్రాయమైంది. వారి యొక్క స్ఫూర్తితో ఇవాళ ప్రపంచంలో అనేక దేశాలు మార్క్స్ వాళ్ళ యొక్క దేశాలు సంక్షోభంలో పడినప్పుడల్లా మార్క్సిజం గ్రంథాన్ని తెరిచి ఆ మార్క్సిజం గ్రంథంలో ఉన్నటువంటి ఆర్థిక విధానాల్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఆ యొక్క దేశాలు అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి వాస్తవాన్ని మనకి ఇది చారిత్రకమైనటువంటి సత్యం. ఈ సత్యాన్ని ఇప్పటికైనా కానీ ప్రజలు, రాజకీయ నాయకులు అందరూ కూడా, అభ్యుదయవాదులు అందరూ కూడా అధ్యయనం చేసి అలాంటి సమాజ నిర్మాణం కోసం మనందరం కూడా కృషి చేయాలని, మన మార్గదర్శకుల యొక్క జీవితాలని అవి మనకు స్ఫూర్తినిస్తాయని చెప్పని భావిస్తూ విరమిస్తున్నాను.
చీరాల నియోజకవర్గంలో మనం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆఫీస్లో మనం లెనిన్ గారు వర్ధంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎంతో ప్రపంచంలోనే అత్యుత్తమైన మహోన్నతమైన లెనిన్ గారు అధ్యయనం చేసి ఎన్ని స్వతంత్ర పోరాటాల్లో నిట్టనిలువుగా ఏదైతే స్వతంత్ర పోరాటాలు చేసి ఇది ప్రపంచానికి కానీ దేశాలన్నిటికి కూడా ఒక మూల సూత్రధారిగా నిలబడి మార్క్సిస్ట్ అనే ఒక గ్రంథాన్ని రాసి అతను ప్రజలందరికీ తోడ్పడాలి, ప్రజలందరికీ వెనకబడ్డ రంగాలకు కానీ ఒక నిరుపేదలు ఎవరైతే ప్రతి ఒక్క దేశంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఈ యొక్క మార్క్సిస్ట్ అనే సిద్ధాంతాన్ని ఒక విధానం తీసుకొచ్చి దేశాలన్నీ కూడా అతని ఆధ్వర్యంలో నడవాలని చెప్పి కూడా జరిగి ఈ యొక్క లెనిన్ గారు ఇవాళ వర్ధంతి చీరాల నియోజకవర్గంలో జరుపుకోవడం చాలా గర్వకారణంగా ఉంది.
Vetapalem Saint Ann's College of Engineering and Technology Kesla Hasla ప్రాంగణంలో ఉన్నత విద్యలో సంస్కరణలు, యువత భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కోవడానికి శక్తివంతం చేయడం అనే అంశంపై విద్యార్థులకు సదస్సు నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు తెలిపారు. భవిష్యత్తులో అభివృద్ధి చెందుతున్న దృశ్యాన్ని నావిగేట్ చేయడానికి అవసరమైన నైపుణ్యాలు, జ్ఞానంతో యువ మనస్సుల్ని సన్నద్ధం చేయడంలో ఉన్నత విద్యా సంస్కరణ కీలక పాత్రను పోషించబోతున్నాయని Andhra Pradesh State Council of Higher Education Vice Chairman Doctor K Rammohan Rao అన్నారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology Kesla Hasla ప్రాంగణంలో ఉన్నత విద్యలో సంస్కరణలు, యువత భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కోవడానికి శక్తివంతం చేయడం అనే అంశంపై విద్యార్థులకు సదస్సు నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Andhra Pradesh State Council of Higher Education Vice Chairman Doctor K Rammohan Rao పాల్గొని మాట్లాడారు. భారతీయ ఉన్నత విద్యా వ్యవస్థలో అమలు చేస్తున్న అనేక సంస్కరణలు రేపటి సవాళ్లను ఎదుర్కొనేందుకు యువతను శక్తివంతం చేయడంపై తమ విలువైన సమాచారాన్ని వ్యక్తపరిచారు. విద్యార్థుల వ్యవస్థాపక స్ఫూర్తిని పెంపొందించడం, ఉపాధి నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడం వంటి వ్యవస్థాపకత పెంపొందించడానికి విద్యా సంస్థలు కృషి చేయాలన్నారు. ప్రపంచ శ్రామిక శక్తి అవసరాలకు అనుగుణంగా ఉన్నత విద్యా సంస్థలు తమ పాఠ్యాంశాల బోధన విధానాన్ని మార్చుకునే విధంగా మార్గనిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో Vice Chairman B Phaniraju, correspondent S Lakshmanarao, principal Doctor M Venugopalarao, director Doctor C Subbarao, వివిధ విభాగాధిపతులు, విద్యార్థులు పాల్గొన్నారు.
AP State Higher Education, and sir is the Vice Chairman. We in India, entire youth, we are in crossroads. We have a dilemma where we are heading, because having a mere degree in your hand is insufficient. A BTech, discontinued BTech. If you complete it in 2 years, it is called a diploma in engineering. You can come back after 2 years and can again join us. If you complete it in 3 years, it is BE. If you do it in 4 years, it's BTech. Service provided.
Present final years of close to 900 students of our college, they are almost all of them, they have got a suitable project works on the top of it. Just today some information I will be giving you. Thanks to Rammohan sir.
And to make you realize, get sensitized of what kind of challenges you have in future and how you have to develop yourself, your personality as a holistic personality which can lead a very comfortable, successful, happy life. That is why the topic chosen is that empowering the students.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల స్వామిని దర్శించుకునేందుకు దేశంలోని భక్తులే కాకుండా ఇతర దేశాల నుండి కూడా భక్తులు స్వామివారి దర్శనానికి తిరుమలకు చేరుకున్నారు. సర్వదర్శనం కోసం 10 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు 8 గంటల సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వెల్లడించారు. నిన్న స్వామివారిని 76,041 మంది భక్తులు దర్శించుకోగా 28,336 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల కానుకల వల్ల టీటీడీ హుండీకి 3.06 ఆదాయం వచ్చిందని వివరించారు. చీరాలపట్నం గడియారం స్తంభం సెంటర్లో యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మోకాళ్లపై నడిచి ప్రభుత్వానికి తమ నిరసన వ్యక్తం చేశారు.
చీరాల పట్టణం గడియారం స్తంభం సెంటర్లో యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మోకాళ్లపై నడిచి ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేస్తున్నారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు వైసీపీ ప్రభుత్వం తీవ్ర ద్రోహం చేసిందని ఆరోపించారు. ముఖ్యంగా సిపిఎస్ ను వారం రోజుల్లో రద్దు చేస్తామని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి నేడు 5 ఏళ్లు పూర్తవుతున్నా నోరు మెదపటం లేదన్నారు. ఈ కార్యక్రమంలో భిక్షాల బాబు, సురేష్, వీరాంజనేయులు, రామారావు, సూరిబాబు, శ్రీను తదితరులున్నారు.
ఈరోజు ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తరఫున ఈరోజు అందరం కూడా రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితి. జీతాలు సకాలంలో చెల్లించట్లేదు. అలాగే డిఏలు కానీ, డిఏ బకాయిలు కానీ, లేకపోతే పిఆర్సీ అరియర్స్ కానీ ఏవి కూడా మాకు సరైన సమయంలో అందుబాటులో ఏమి ఈ ప్రభుత్వం నడిపించట్లేదు, జరిపించట్లేదు, చెల్లించట్లేదు. అలాగే సిపిఎస్ ఇస్తామని చెప్పినటువంటి గవర్నమెంట్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని చెప్తూ కూడా మమ్మల్ని అందరినీ కూడా ఉద్యోగుల్ని, సిపిఎస్ ఉద్యోగుల్ని చాలా మోసం చేసి ఈ విధంగా మా ఉద్యోగులందరితో ఆటలాడుకుంటుంది. కాబట్టి ఇకనైనా ఈ గవర్నమెంట్ కళ్ళు తెరిచి మా ఉద్యోగుల తరపున మా అందరికి కూడా న్యాయం చేయించాలని యూటీఎఫ్ తరపున మేము కోరుకుంటున్నాం.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన ముఖ్యమంత్రి పాదయాత్రలో నేను ఉన్నాను, నేను విన్నాను, మీ సమస్యల పట్ల నాకు సానుకూలంగా స్పందిస్తాను, ఈ ప్రభుత్వం డిఏలు ఇవ్వకపోతే ఉద్యోగ ఉపాధ్యాయులు ఎలా బతుకుతారు అని చెప్పి మంచి పిఆర్సీ ఇస్తాను, సకాలంలో డిఏలు ఇస్తాను అని చెప్పిన మా ముఖ్యమంత్రి గారు ఈరోజు మాట మార్చి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట తప్పను మడిమ తిప్పను అన్న ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏమైనా ఆ మాటలు అని చెప్పి అడుగుతా ఉన్నాం. నీకు ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ఎలా ఉంది, నీకు ఎలాంటి గౌరవాన్ని నీకు ఉండేది? అదే ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటారు, మీరు ఫ్రెండ్లీ ప్రభుత్వంగా ఉంటున్నారా? మాటల్లోనే కానీ చేతల్లో మీ యొక్క ఫ్రెండ్లీ ప్రభుత్వం లేదు. మాకు పిఆర్సీ ఏరియర్స్ రావాలి, డిఏ ఏరియర్స్ రావాలి. ఇప్పటికీ 11వ పిఆర్సీలో లోపాలు ఇంతవరకు సరిదిద్దలేదు. 12వ పిఆర్సీ టైం అయింది, ఇంతవరకు ఎలాంటి బకాయిలు చెల్లించకుండా కొన్ని లక్షల బకాయిలు ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ రోజున ఉద్యోగులు ఉపాధ్యాయులు రోడ్డు పడతా ఉంటే మేము చూస్తున్నాం, వాళ్ళకన్నీ మంచి చేస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు ఏ విధంగా మాకు సహాయపడటం లేదు ముఖ్యమంత్రి గారు. మీరు ఖచ్చితంగా మీ హామీలు నిలబెట్టుకోవాలి. పాదయాత్రలో మీరు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలి. సిపిఎస్ రద్దు, ఒక వారంలో సిపిఎస్ రద్దు చేస్తానప్ప అన్నారు. ఈరోజు వారం కాలేదా? మరలా ఈరోజు మీరే అన్నారు నడి రోడ్డు నిలదీయండి అన్నారు. హామీలు ఎవరైతే ఇస్తారో వాళ్ళు హామీలు నెరవేర్చకపోతే నడి రోడ్డు నిలదీయండి అన్నారు. మీరు నడి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి మీకు లేదు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో అందరిలో ఉద్యోగులు ఉపాధ్యాయులే కాదు, ప్రజల్లో కూడా మీ మీద వ్యతిరేకత ఉంది.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. ఆఫ్ఘనిస్తాన్లో ఘోరం జరిగింది. భారత్కు చెందిన ఓ ప్రయాణికుల విమానం కుప్పకూలింది. ఇవాళ ఉదయం తోఫ్ఖానా పర్వతాల్లో విమానం కుప్పకూలిందని ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ఓ వార్తా సంస్థ పేర్కొంది. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ సమాచార శాఖ కూడా తమ దేశంలో భారత ప్రయాణికుల విమానం కుప్పకూలిందని ధృవీకరించింది. కాగా ప్రమాదానికి గురైన విమానంలో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు, ఆ విమానం ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తుంది, ప్రమాదం జరిగింది, ఇంతకు ప్రమాదానికి గురైంది ఏ విమానం అనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయోధ్య ప్రాణ ప్రతిష్టకు సమయం ఆసన్నమవుతున్న నేపథ్యంలో మోదీ దక్షిణ భారతదేశ పుణ్యతీర్థాలను సందర్శిస్తున్నారు. ఆదివారం తన పర్యటనలో భాగంగా ధనుష్కోడిలోని అరిచల్ మునై పాయింట్ను సందర్శించారు. అక్కడి స్తూపానికి పుష్పాలు సమర్పించి నమస్కరించారు. అలాగే రామసేతుని తీరంలో కూర్చుని ప్రాణాయామం చేశారు. అనంతరం కోదండరాముని దర్శించుకున్నారు. శనివారం శ్రీరంగంలోని రంగనాథుని దర్శించుకున్న మోదీ రామాయణం గొప్పతనాన్ని స్మరించుకున్నారు. తదనంతరం రామేశ్వరాన్ని సందర్శించారు. ఆలయంలోని అనేక పవిత్ర తీర్థాల పుణ్యస్నానాలు ఆచరించారు. రామేశ్వరంలో సాగర స్నానం చేసి శ్రీరాముడు ప్రతిష్ఠించిన రామేశ్వర లింగానికి ప్రత్యేక పూజలు చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. మరోసారి అధికారమే లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ముందుకు దూసుకెళ్తోంది. ఇప్పటికే సర్వేల ఆధారంగా సంచలన నిర్ణయాలు తీసుకుంటున్న వైఎస్ జగన్ వ్యూహాలతో, అస్త్రశస్త్రాలతో ముందుకెళ్తున్నారు. పలు నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మార్చుతూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. సర్వేలు, ఆయా నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితులు, స్థానిక నాయకుల అంచనాలు, బలం, బలగం ఇలా చాలా అంశాలను పరిగణనలోకి తీసుకుని నియోజకవర్గాల వారీగా సమీక్షలు జరుపుతూ ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. మొదటి విడతలో 11 మంది, సెకండ్ లిస్టులో 27 మంది, మూడో లిస్టులో 21 మంది, నాలుగో లిస్టులో 9 మంది, ఇలా 4 విడతల్లో 58 అసెంబ్లీలు, 10 లోక్సభ స్థానాల ఇన్ఛార్జీలను మార్చారు. 4 విడతల్లో 58 అసెంబ్లీ, 10 లోక్సభ స్థానాల ఇన్ఛార్జీలను మార్చిన వైసీపీ చీఫ్ జగన్ త్వరలోనే మరో 2 విడతల్లో అభ్యర్థుల్ని మార్చే అవకాశం ఉందని సమాచారం.
ప్రముఖ టూ వీలర్స్ తయారీ సంస్థ Jawa Yezdi motor cycles Bharat మార్కెట్లోకి న్యూ జావా 350 మోటార్ సైకిల్ ఆవిష్కరించింది. దీని ధర 2.15 లక్షలు ఎక్స్ షోరూమ్ గా నిర్ణయించింది. Jawa standard and commands motor సైకిళ్లతో పోలిస్తే advanced version Jawa new 350 bike దాదాపు 12,000 ఎక్కువగా. రివైజ్డ్ చాసిస్, లార్జర్ ఇంజిన్ ఆధారంగా retro themed motorcycle Jawa new 350 bike ఆవిష్కరించింది. రైడింగ్ కు సౌకర్యవంతంగా థీకర్ ఫోమ్తో సీట్ తయారు చేశారు. భారత జట్టు వికెట్ కీపర్ శ్రీకర్ భరత్ శ్రీరాముడిపై తన భక్తిని చాటుకున్నారు. స్వదేశంలో ఇంగ్లాండ్ లయన్స్ తో జరిగిన మ్యాచ్లో అజేయ శతకంతో మెరిసిన భారత్ ఆ సెంచరీని అయోధ్య రాముడికి అంకితం చేశారు. సెంచరీ కొట్టాక ఈ తెలుగు కుర్రాడు వినూత్నంగా సంబరాలు చేసుకున్నాడు. శ్రీరాముడిలా విల్లు ఎక్కుపెట్టి బాణం వదిలినట్టు అభినయించి కెమెరా కంటపడ్డాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయోధ్యలో కొత్తగా నిర్మించిన రామ మందిరంలో జనవరి 22న బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. 2 రోజుల క్రితమే 51 అడుగుల ఎత్తైన రామ్లాలా నల్లరాతి విగ్రహాన్ని గర్భగుడిలో ప్రవేశపెట్టారు. సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించనున్నారు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రోహిణి నక్షత్రం సందర్భంగా చీరాల రాధాకృష్ణ మందిరంలో భక్తుల ప్రత్యేక పూజలు. 108 తమలపాకుల్లో వెన్న నైవేద్యం చెల్లింపు. జనాభా సంఖ్యకు ఓటర్ల నిష్పత్తికి వ్యత్యాసం ఉన్న మండలాలపై ప్రత్యేకంగా దృష్టి సారించండి. ఎన్నికల రిటర్నింగ్ అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా electoral observer Pola Bhaskar. Maturu toll plaza వద్ద పోలీసుల వాహన తనిఖీలు. వాహన తనిఖీల్లో భారీగా బయటపడ్డ నగదు సీజ్ చేసి IT అధికారులకు అప్పగించిన పోలీసులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.